రైట్ అయితే వెళ్ళిపోతాం.
అన్నయ్య వాళ్ళ ఊరికి పోయే ముందు నేను అన్నయ్య పిల్లలు ఇద్దరు అలా వచ్చాం ఫ్రెండ్స్ సముద్రం దగ్గరికి. నిహారిక వదిన అయితే రాలేదు, ఇంట్లోనే ఉన్నారు. మేము ఒక వేరే పని మీద వచ్చేసి ఇక్కడ పల్లిపాలెం ఉంది కదా ఈత ముక్కల, ఆ పల్లిపాలెం బీచ్కి వచ్చాము అలా సరదాగా చూద్దామని.
ఇది పల్లిపాలెం బీచా?
ఈత ముక్కల పల్లిపాలెం బీచ్ అనమాట.
ఇది చూడలేదు ఎప్పుడా.
మన మన బీచ్కి వెళ్ళొచ్చు, ఈ ఈ అంచునే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు పక్కనే.
పెద్దది కదా అది.
అదిగో అన్న, ఈ అంచున నడిచిపోయామంటే మనం మన బీచ్కి వెళ్ళిపోవచ్చు. ఆ టెంకాయ చెట్లు రండి అన్న, కాళ్ళు తడుపుకుందాం. పైకి లాక్కున్నా, ప్యాంట్ లాక్కుందామా? జిల్లు అంటే దా. అబ్బా జిల్లు అంటారా.
అమ్మ నాకు చెప్పు.
సరే వదిలిపెట్టరా.
ఇల్లు.
ఫ్రెండ్స్ అన్నయ్య వదిన బయలుదేరుతున్నారు ఊరికి.
ఎప్పుడు తనుజాతోనే ప్రాబ్లం మాకు, ఎప్పుడూ ఏడుస్తుంది. ఇప్పుడు బాగా ఏడ్చేసింది.
ఏం లేదులే, వెళ్దురులే మళ్ళీ సెలవులకి వెళ్దురులే.
చేతు మేము పోయిన తర్వాత ఏడుస్తుంది. తనుజ పాపం కొంచెం ఎమోషనల్ ఎక్కువ అయిపోతుంది. సమ్మర్ హాలిడేస్కి తప్పకుండా వస్తారు, వాళ్ళే సాక్ష్యం. సరేనా?
బాధపడకూడదు సరేనా, హ్యాపీగా మనం సంతోషంగా పంపించాలి.
సరేనా? సమ్మర్ హాలిడేస్కి వస్తుందిలే మీ దగ్గర, గ్యారంటీ ఇస్తారు, వస్తారు.
గొలుసులు తీసిస్తాలే. అది పాత వెతుకుందా నిహారిక, అది వేసి వేరే తీసుకుంటా. వచ్చిపోతే ఇదే బాధ. వచ్చి వచ్చిపోయేప్పుడంతా బాధ అనిపిస్తుంది. ఏదో నిహారిక అనుకుంటా. పిల్లలకి ఏమన్నా వండి పెట్టుకొని మీరు ఏమన్నా తినండి. టైం అవుతా ఉంది, టైం అయింది కూడా చాలానే. చేతు బాయ్ బాయ్. సరేనా? గలాట్ చేయొద్దండి అమ్మ దగ్గర, బాగా చూసుకోండి అమ్మ నాన్ని. ఏమే సరేనా? రాపోదాం బయటికి వరకు.
అట్లనే అక్క
ఉందమ్మా, ఇది పట్టుకోపరా. వద్దు వద్దు వద్దు, ఇప్పినేటివి వద్దు, నేను పట్టుకుంటానులే, వద్దు. అదొకటి పట్టుకోమా, ఆడిస్తురా. ఏ బయట చీర పట్టే పోదామా బయటికి?
ఎదురు ఎదురు.
ఎదురు మళ్ళీ మీరే కదా వచ్చేది. రాము బాయ్ రా.
అరే.
Ramu bye bye Ramu bye రా.
అయ్యో.
వాడు కూడా బాగా అదే అదే అదిగో పిలుస్తా ఉన్నాడక్క.
అరే
అదిగో ఇది పెట్టేసి వస్తాను
అరే.
అయ్యో పిలుస్తానే.
చేతిలో. ఈ అట్ట కావాలనే ఊరికైనా మీకు ఇద్దరిలో అవసరం లేదు. ఇది పెట్టు అక్కది డబ్బులేరని జారేసారు వాళ్ళకి చెప్పి పిల్లలు.
నా దగ్గర ఉన్నాయి అక్క.
వాటర్ బాటిల్
ఇది ఇది వదిన వాటర్ బాటిల్.
మళ్ళీ ముందర పెట్టేసుకుంటాను తాగేకి. ఆ గుడి ముందర పోయి అట్లా కార్లోనే దండం పెట్టుకొని వెళ్ళిపోదాం, ఎందుకంటే పోవాలనుకో ఉంటే ఉండొచ్చు.
అదే వదిన, ఇంకా అన్నయ్య రేపు ఎట్టా వెళ్ళాలి కదా.
మేము ఎప్పుడు అదే మీరు వస్తే ఒక వారం పది రోజులన్నా ఉండొచ్చు, మేమైతే ఉండలేము ఎప్పుడు, ఇదే వన్ డే అంతే. రాము బాయ్ రా.
వాడికి ఇష్టం లేదు.
ఇష్టం లేదు అందుకే వాడు చూస్తూ ఉన్నాడు. సరే అయితే బాయ్. బాయ్ మా.
జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న, స్లోగా వెళ్ళన్నా.
ఎడమగనమ్మా తల్లి.
ఏడ ఏడవకండమ్మా.
ఈమె
తల్లి.
నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుందిరా. వదిలిపోవాలనిపించదు కానీ పోవాల్సిన సిచ్యువేషన్, ఏం చేద్దాము.
ఎడమాకమ్మా తల్లి.
సరేనా? సరే నిహారిక,
జాగ్రత్త అక్క.
జాగ్రత్త ఉండు, బాగుండు, హ్యాపీగా. సరేనా? సమ్మర్కి ఖచ్చితంగా వస్తుంది. సరేనా? ఫోన్ చేయి, ఏం చేయి, ఏడవద్దు. ఇదే పాప నాకు ఏడుపు వస్తుంది వీళ్ళు ఏడుస్తే. అంతసేపు గట్టిగా ఉంటే వీళ్ళు ఏడ్చేపాటికి ఏదో ఈమెకి వచ్చా కళ్ళు నీళ్ళు. ఇంకా ఇంతసేపు నాలాగనమాట గట్టిగా ఉంటుంది, ఒకసారిగా ఏడ్చేస్తుంది. ఏడవద్దు, కలుస్తూ ఉంటాంలే, ఏడవద్దు. ఓకే అండి, సరేనా? సరేమా, బాగుండండి, అమ్మని బాగా చూసుకోండి. సరే సరే సు సుకుమార్, జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్త వదినా.
సమ్మర్కి తోడుకోండి వాళ్ళని.
సరే సరే వదినా.
ఏమన్నా
జాగ్రత్త అక్క.
సరే అయితే కూర్చున్నా. అనుజ, చేతు, నాన్నకి చెప్పినావా?
చెప్పిన పాట పోయి
గీత ಅವಳಿಗೆ ಹೇಳಿದ್ಯಾ?
చెప్పు.
అవతల అవతల.
ఏడుస్తా ఉన్నాను.
కూర్చో కూర్చో.
కూర్చో నాన్న. ఎడమాక.
ల్యాప్టాప్ నేర్చుకుంటుంది. జస్ట్ అట్లా పోయి అట్లా గుడి ముందర దండం పెట్టుకొని వెళ్ళిపోతా.
సరే జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న.
ఊరికి జస్ట్ బయట నుంచే, ఎందుకంటే వెనక చేసి పోకూడదు అందుకనేసి దండం పెట్టుకొని.
బయట నుంచి
సరేమా తనుజ, బాయ్ రా.
బాయ్. జాగ్రత్త అక్క.
బాయ్ వదినా, జాగ్రత్త వదినా.
సుకుమార్ ఫోన్ చెయ్యి,
జాగ్రత్త అన్న. నేను ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేస్తాను ఇప్పుడు.
సరేనా?
జాగ్రత్త అన్న.
సరే
సరే
సరే.
సరే వదిన. చేతు ఏడవకూడదమ్మా, సరేనా? ఏడవకూడదు. జాగ్రత్త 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 అన్నా.
బాయ్ అక్క.
అదే ఫ్రెండ్స్, అన్న వదిన వెళ్తా ఉన్నారు ఊరికి. అమ్మ ఏడవద్దని చెప్పిలా? ఏడవకూడదు అన్న, ఏడవకూడదట.
సెలవులు వస్తే రమ్మని చెప్పిందిగా. ఆడకూడదు సరేనా? అక్క కూడా ఒక యాపిల్ కాయమ్మా. నువ్వెందుకు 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 ఆడుతున్నావు తల్లి? ఏడవకు ఏడవకు ఏడవకూడదట. సరేనా? తీసుకోమ్మా, కాయ తీసుకో. మరి ఎంత దూరం రా మనం వెళ్ళాలనుకుంటే.
ఇప్పుడు వెళ్దాం పైకి.
ఏడకూడదట,
చూడమంటున్నా.
అమ్మలకి మంచిది కాదట. పోయేటప్పుడు ప్రయాణం చేసి పోయేటప్పుడు ఏడకూడదట. ఏడవకు నువ్వెందుకు బంగారు తల్లి, ఏడవకు, ఏడకూడదు. తిని తినమ్మా, తిని తిని ఆ తేగలు తీసుకోండి.